ఫిబ్రవరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో కాకినాడలో సీపీఐ రాష్ట్ర సమితి సమావేశాలు జరగనున్నాయని, ఈ సమితి నేతలు సమావేశాలకు చాలా ప్రాధాన్యత ఉందని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తాటిపాక మధు తెలిపారు. కాకినాడలో స్థానిక పొన్నమండ రామచంద్రరావు భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మధు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడి రెండేళ్ల కాలంలో పిఠాపురం నియోజకవర్గంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కేవలం పద్దెనిమిది గంటలు మాత్రమే గడపడం జరిగిందన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సామాన్య ప్రజలు కలవాలంటే ఇబ్బందులు పడవలసిన పరిస్థితి నెలకొందని, పోలీస్ బందోబస్తు మధ్య పవన్ కళ్యాణ్ పర్యటన సాగుతుందని అన్నారు. కాకినాడ జిల్లా అభివృద్ధిలో పవన్ కళ్యాణ్ ముద్ర కనిపించడం లేదన్నారు. కాకినాడ రూరల్ పర్యాటక కేంద్రంగా తయారు చేస్తారని గత ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగిందని, కనీసం అక్కడ అభివృద్ధి కూడా చేయకపోవడం దురదృష్టకరమని మధు అన్నారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల కాకినాడ పోర్టులో కార్మికుల ఉపాధి కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. సిపిఐ రాష్ట్ర సభలకు అన్ని వర్గాల ప్రజలు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ మీడియా సమావేశంలో జిల్లా కార్యదర్శి కె బోడకొండ, సహాయ కార్యదర్శి తోకల్ ప్రసాద్, జిల్లా కార్యవర్గ సభ్యులు పి సత్యనారాయణ, శాఖ రామకృష్ణ, టి అన్నవరం, మహిళా సమాఖ్య జిల్లా అధ్యక్షురాలు ఎం పద్మ తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ రాష్ట్ర సమితి సమావేశాలు ఈ నెల పదహారు నుండి పద్దెనిమిది తేదీ వరకు మన చారిత్రక నగరమైన కాకినాడలో జరగబోతున్నాయి. ఈ రాష్ట్ర సమితి సమావేశాలు చాలా ప్రాధాన్యత కూడినవి. దేశంలో, రాష్ట్రంలో ఆయా పాలకులు అవలంబిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాల వ్యతిరేకంగా పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఒకటి. రెండోది, జిల్లాలు అభివృద్ధి అయిన జిల్లాలు విభజన తర్వాత జిల్లాలని సమగ్ర అభివృద్ధి చేయడంలో కూడా ప్రభుత్వం విఫలమవుతుంది. ఒక పక్క లక్షలాది రూపాయలు అమరావతి రాజధానికి వెచ్చిస్తున్నామని చెప్తూ, మరో పక్క మిగతా అన్ని జిల్లాల్లో కూడా నిధులు శూన్యంగా ఉంది. అలాగే లేబర్ కోడ్ని తీసుకొచ్చి మొత్తం కార్మికులు తీవ్ర ద్రోహం చేస్తున్న పరిస్థితి, వ్యవసాయ రంగం కుదేలైన పరిస్థితి. మీరు నిన్న చూసిన బడ్జెట్ చూస్తే నా జీవితంలో ఇలాంటి పనికిమాలిన బడ్జెట్ ఎప్పుడు చూడలేదు. ఆవిడ ఈ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసింది. అమరావతి నిధులు కానీ ఇవన్నీ కూడా ప్రపంచ బ్యాంక్ నిధులు తప్పులు తప్ప కనీసం బీహార్ నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు వల్లే కేంద్ర ప్రభుత్వం నిలబడుతుంది. అలాంటి ఈ రాష్ట్రానికి న్యాయం చేయడంలో తీవ్రంగా వైఫల్యం చెందింది. మరోపక్క మీరు చూస్తూనే ఉన్నారు, ఆనాడు జగన్ ప్రభుత్వంలో అరాచకం పెరిగిపోయింది కాబట్టి పెట్టుబడులు రావట్లేదు, ఇప్పుడు పెట్టుబడులు బాగా వస్తాయి మా పరిపాలన చెప్పారు. మరి మీరు చేస్తుంది ఏంటి? చట్టాన్ని మీరు తీసుకుంటే మీది అరాచకం కాకపోతే మిమ్మల్ని ఏమంటారు?
తప్పుగా మాడితే అరెస్ట్ చేయండి, అంబటి రాంబాబు తప్పు మాడితే అరెస్ట్ చేయండి, రాజ్యాంగబద్ధంగా నిలవండి. కానీ మీరు కూడా ఆ విధంగా ఏ విధంగా పరిపాలన ఉందో మీరు చేస్తే వాళ్ళకి మీకు తేడా లేదు. ఇలాంటి అనేక విషయాల మీద ఈ సమితి సమావేశాల్లో జయప్రదం మేము చర్చిస్తున్నాం. కావున కాకినాడ జిల్లా ప్రజలు ఈ రాష్ట్ర సమితి సమావేశాలని జయప్రదం చేయాలని కోరుతున్నాం.